Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను చేయబోయే చట్నీ టమాటా చట్నీ. ఇంకా చూసేద్దాం రండి. ఇంకా టమాటా పచ్చడికి కావాల్సినవి టమాటా ముక్కలు పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఓ పక్కన పెట్టుకోండి. నేనైతే ఒక అర కేజీ మందం తీసుకున్నాను. ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకోవటం వల్ల మనం నూనెలో వేపేటప్పుడు మన మీదకైతే తుల్లవండి. తుంపి పెట్టుకోవటం వల్ల బాగా కూడా చక్కగా పచ్చిమిరపకాయలు అనేది బాగా దోరగా వేగుతాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా వేయించుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసిన ముక్కలను అయితే వేసేసి బాగా దోరగా వేయించుకోండి.
My old hometown always felt so pretty, and no one's sending postcards from the city. I've been walking downtown every
ఇప్పుడైతే పచ్చిమిరపకాయ ముక్కలు బాగా దోరగా వేగినాయి కదండి, అవి తీసి మిక్సీ గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేయాలి. ఒకసారి బాగా కలుపుకొని మూతనైతే పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత టమాటా ముక్కలు ఒక 50% బాగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది జీలకర్ర తినరు కాబట్టి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవటం వల్ల అనేది చాలా మంచిది. జీలకర్ర తినటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే వేసుకోండి. ఇలా చింతపండు టమాటా చట్నీలో వేసుకోవడం వల్ల అనేది మన టమాటా చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా చింతపండు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ మగ్గిన ఈ రెమెడీని ఒక పక్కన పెట్టుకోండి. బాగా చల్లారాలి, మిక్సీలో పడతాం కాబట్టి. ఈలోపు మనం పచ్చిమిరపకాయలని మిక్సీ గిన్నెలో తీసుకున్నాం కదండి, అందులోకి ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఒక 3 ఎల్లుల్లిపాయలు వేసి ఒకసారి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, నేను చూపించిన విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోండి. ముందుగా ఈ పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టడం వల్ల అనేది టమాటా ముక్కలు బాగా మెత్తగా అవ్వకుండా ఉంటాయండి. ముందు మనం పచ్చిమిర్చిని ఒకసారి మనం ఇలా మిక్సీ పట్టేస్తే తర్వాత టమాటా ముక్కలను ఒక్కసారి వేసి ఒక 2 సార్లు ఇలా మిక్సీ పడితే కచ్చాబిచ్చాగా అయితే చాలండి. బాగా మెత్తగా చేసినా కూడా టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా టమాటా చట్నీని అయితే కచ్చాబిచ్చగా చేసుకుంటే మనకి టమాటా చట్నీ అనేది చాలా రుచిగా బాగుంటుందండి. ఈ టమాటా చట్నీ అనేది ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మిక్సీ పట్టిన టమాటా చట్నీని పక్కన పెట్టుకొని పోపుకైతే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేసి బాగా పోపును వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత తాలింపు అనేది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత ఈ చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన చట్నీని అయితే ఈ తాలింపులో వేసుకుంటే మన టమాటా చట్నీ రెడీ. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.